హాయ్ ఫ్రెండ్స్, రూబీ నుంచి న్యూ ప్రోడక్ట్ లాంచ్ అయింది. అదే సంజీవని sixty three mix sixty three herbs తోటి ఈ ప్రోడక్ట్ అనేది రెడీ చేయడం జరిగింది. దీనివల్ల సో మెనీ బెనిఫిట్స్ అయితే ఉన్నాయి. అండ్ ఈ ప్రోడక్ట్ మనకి hundred percent natural certified product. So ఇంత మంచి ప్రోడక్ట్ మనకి స్కైషోర్ వాళ్ళు కేవలం ఫైవ్ సెవెంటీ రూపీస్కే అందిస్తున్నారు. ఈ ప్రోడక్ట్ ఎలా యూస్ చేయాలి అనేది ఇప్పుడు చూసేద్దాం.
ఈ
సిక్స్టీ త్రీ మిక్స్ జ్యూస్ అనేది మనం after food, morning, evening meal తర్వాత ఈ థర్టీ ఎంఎల్, ఈ క్యాప్లో థర్టీ ఎంఎల్ తీసుకొని డైరెక్ట్ తాగేసేయడమే. జ్యూస్ మనం డైలీ తీసుకోవడం వల్ల మన హార్ట్ అనేది హెల్తీగా ఉంటుంది. మెయిన్ మన బాడీలో ఉన్న ఆర్గాన్స్ అన్నీ మంచిగా వర్క్ అవుతాయి. అండ్ కిడ్నీ, లివర్, లంగ్స్ వీటికి ఏ ప్రాబ్లం ఉన్నా క్లియర్ అవుతుంది. ఫేస్ మీద పింపుల్స్ తగ్గిస్తుంది. హెయిర్ మంచిగా గ్రోత్ అవుతుంది. అది బెస్ట్ ఇమ్యూనిటీ పవర్గా పనిచేస్తుంది. కాబట్టి మన దగ్గరికి కాఫ్, కోల్డ్, ఫీవర్ ఇలాంటివి తొందరగా రావు. సో ఈ ప్రోడక్ట్ వల్ల చాలా బెనిఫిట్స్ ఉన్నాయి. ప్రతి ఒక్కరూ యూస్ చేయండి. Thank you.